Hi, welcome to our channel దేవాన్షి పరిణయం episode number ninety four. Veda ice cream తింటూ ఉండగానే అదే పార్లర్కి ప్రియా కూడా వస్తుంది. వేద ప్రియాని చూస్తుంది, కానీ అయాన్ ఇటువైపు తిరిగి ఉండటం వల్ల ప్రియా అయాన్కి కనిపించదు. వేద ప్రియాని చూసి, ఈ రాక్షసి ఏంటి ఇక్కడికి వచ్చింది, ఇప్పుడు కానీ ఈ మిస్టర్ బీస్ట్ని ఇక్కడ చూసిందంటే బావా బావా అని సొల్లు కార్చుకుంటూ తిరుగుతుంది. అసలే ఈయన గారు రెండు రోజుల నుంచి ప్రియా ప్రియా అని తెగ కలవరిస్తున్నారు అని అనుకుంటూ, అయినా ఆగవే నీ పని చెప్తాను అని అయాన్ నువ్వు కూడా తిను అని అంటుంది. ఏముందే అక్కడ తినడానికి, మొత్తం ఖాళీ చేసావుగా, అయినా నేను తినను అని చెప్పానుగా అని అంటాడు. నువ్వు నాకు ట్రీట్ ఇచ్చావుగా, నీ ట్రీట్ని నేను యాక్సెప్ట్ చేసినందుకు నేను ఇస్తున్న ఐస్ క్రీమ్ కూడా నువ్వు యాక్సెప్ట్ చేయాలి, ఇంకేమీ చెప్పుకు, నేను వినను అని ప్రియాకి వినిపించేలాగా గట్టిగా అరుస్తూ ఇంకో ఐస్ క్రీమ్ ఆర్డర్ చేస్తుంది. వేద అరుపులకి అటు తిరిగిన ప్రియా అక్కడ వాళ్ళిద్దరినీ చూడగానే కోపంతో పిడికిలి బిగించి ఆవేశంతో ఊగిపోతుంది. ఐస్ క్రీమ్ రాగానే వేదానే అయాన్ నోటి దగ్గర ఐస్ క్రీమ్ పెడుతుంది. ఏంటే ఇది, నేను తింటాలే అని అయాన్ అంటే, లేదు నా చేత్తో పెడతాను తిను అని అంటుంది. నీకు ఏదో అయ్యిందే, అందుకే ఇలా బిహేవ్ చేస్తున్నావు. సరే అయితే నేను తినాలంటే నువ్వు తింటూ అదే స్పూన్తో నాకు తినిపిస్తానంటే తింటాను అని అయాన్ అంటాడు. ప్రియా వేళ్ళనే చూస్తుండటం చూసి వెంటనే ఓకే అని చెప్పి తను తింటూ అయాన్కి తినిపిస్తుంది. వసే నువ్వు ఇంత ప్రేమగా తినిపిస్తుంటే నాకు ఏదో అయిపోతుంది అని అయాన్ అంటాడు. ప్రియాని ఏడిపించాలని అయాన్కి క్లోజ్గా ఉంటూ అతని హెయిర్ సెట్ చేస్తూ తినిపిస్తుంది. ఏంటి ప్రియా, నువ్వేమో అయాన్కి కాబోయే భార్యని నేనే అని చెప్పుకుంటూ తిరుగుతున్నావు, అక్కడ చూస్తే ఆ సిటీ పాప అయాన్కి భార్య అయ్యేలా ఉంది. ఎవరైనా అమ్మాయి టచ్ చేస్తేనే లాగిపెట్టి చంప మీద కొడతాడు. అలాంటిది ఆ అమ్మాయి తినిపిస్తుంటే చిన్న పిల్లోడులా నోరు తెరిచినట్లు ఎలా తెరుస్తున్నాడో చూడు. ఖచ్చితంగా ఆ అమ్మాయిని తన ఫ్యూచర్ వైఫ్గా ఫిక్స్ అయి ఉంటాడు, అందుకే అంత క్లోజ్గా ఉంటున్నాడు అని ప్రియా ఫ్రెండ్ అంటుంది.
హేయ్ చంపేస్తా, మీ ఇష్టం వచ్చినట్లు మాట్లాడారంటే. వాడిని పెళ్లి చేసుకునేది ఈ ప్రియా మాత్రమే. నాకు బావకి మధ్యలో ఎవరైనా వస్తే వాళ్ళని చంపేస్తాను అని అంటుంది. ఏం చేస్తావు ప్రియా నువ్వు? నువ్వే చూసావుగా అయాన్ తనతో ఎంత క్లోజ్గా ఉంటున్నాడో అని తన ఫ్రెండ్ అంటే ప్రియా ఆవేశంతో అయాన్ వాళ్ళ దగ్గరికి వెళ్తుంది. బావా ఏంటిదంతా, ఇలా చేస్తున్నావు ఎందుకు అని కోపంతో అరుస్తుంది. సడన్గా ఈ తుఫానేంటి అని అయాన్ తలపైకి ఎత్తి ఎదురుగా ఉన్న ప్రియాని చూసి ఏంటి నీ ప్రాబ్లం అని అడుగుతాడు. నువ్వే బావా నా ప్రాబ్లం, నేను నిన్ను ప్రేమిస్తున్నానని తెలిసి ఎందుకు దాన్ని వెంటేసుకుని తిరుగుతున్నావు అని అరుస్తుంది. ప్రియా అరుస్తుంటే వేద మాత్రం టిష్యూతో అయాన్ పెదవులు క్లీన్ చేస్తుంది. హే, నేను ఇక్కడ ఇంతలా అరుస్తున్నా మళ్ళీ మా బావని టచ్ చేస్తున్నావు అని వేద చేతిని పట్టుకుని పక్కకి లాగుతుంది. అంతే, వెంటనే వేద కోపంతో తన రెండు చేతులతో ప్రియాని గట్టిగా తొయ్యగానే పక్కనే ఉన్న టేబుల్కి తల తగిలి రక్తం కారుతూ ఉంటుంది. అది చూసిన అయాన్ వెంటనే ప్రియాని పైకి లేపి, ఏంటి వేద ఇది, చిన్నపిల్లలా చూడు తన తలకి దెబ్బ తగిలింది అని అయాన్ అంటాడు. ప్రియా మాత్రం వేద వైపు చూసి చూసావా మా బావ అన్నట్లు సైగలు చేస్తుంది. అసలు ప్రియాని అలా పట్టుకోవడమే నచ్చని వేద అయాన్ ప్రియా కోసం తనతో గొడవ పడడం తనకి ఇంకా కోపాన్ని తెప్పిస్తుంది. అయాన్ వైపు పిచ్చ కోపంగా చూస్తుంది. ఏంటి అలా చూస్తున్నావు? అలా తొయ్యడం తప్పు కదా, ఏదైనా ఉంటే మాట్లాడాలి, అంతేగాని ఇలా తోస్తారా? చూడు తన తలకి దెబ్బ తగిలి బ్లడ్ కూడా వస్తుంది అని అయాన్ జేబులో నుంచి హ్యాండ్కి తీసి ప్రియా తలకి పెడతాడు. ఇంకా దిష్టి బొమ్మలా చూస్తున్నావేంటి, తనకి సారీ చెప్పు అని అయాన్ సీరియస్గా అరిచేపాటికి దీని ప్రభావం ఎలా ఉంటుందో ఊహించని అయాన్ ప్రియాకి సారీ చెప్పమనడంతో ప్రియా ముందుకు వెళ్ళి సారీ అని చెప్తుంది. అప్పుడే విహాన్ నుంచి ఫోన్ రావడంతో పక్కకి వెళ్ళి లిఫ్ట్ చేసి హలో బావా అని అంటుంది. ఏమైంది బంగారం, డల్గా మాట్లాడుతున్నావు అని విహాన్ అడుగుతాడు. బావా నువ్వెక్కడున్నావు, నా దగ్గరికి వస్తావా అని అడుగుతుంది. ఏమైందిరా? నేను అయాన్ వాళ్ళ ఊరి దగ్గరలో ఉన్నాను, అటు నుంచే వెళ్ళాలి కదా అని విహాన్ చెప్పడంతో నువ్వు ఇక్కడికి రా, నేను నీతో వచ్చేస్తాను అని ఏడుస్తూ అంటుంది.
సరే సరే వస్తాను, ఏడవకు, టెన్ మినిట్స్లో నీ దగ్గర ఉంటాను అని విహాన్ అంటాడు. వేద విహాన్తో ఫోన్ మాట్లాడుతూ ఉండగా అయాన్ ప్రియాని తిడుతూ ఉంటాడు. హే, తనతో నీకు సారీ చెప్పించానని సంతోషపడిపోకు. తన క్యారెక్టర్ ఎక్కడ తగ్గకూడదని అది చేసిన తప్పుకి సారీ చెప్పించాను. ఇంకోసారి దాని గురించి నా దగ్గర అలా మాట్లాడితే మర్యాదగా ఉండదు అని అంటాడు. ఎందుకు బావా, దాన్ని ఏమైనా అంటే నీకు అంత కోపం వస్తుంది? ఈరోజు ఉంటుంది, రేపు పోతుంది. అలాంటి దానికోసం నన్ను బాధ పెడుతున్నావు అని ప్రియా అంటుంది. తను నన్ను వదిలేసి వెళ్ళిపోతుందని ఎవరు చెప్పారు? తను ఎప్పటికీ నా నుంచి దూరంగా వెళ్ళలేదు. నేను వెళ్ళనివ్వను. అలా వెళ్తే మాత్రం ఎక్కడున్నా నా దగ్గరికి తెచ్చుకుంటా. ఇంకోసారి తన గురించి తప్పుగా మాట్లాడితే మాత్రం నాలో ఉన్న రాక్షసుడిని చూస్తావు అని చెప్పి వేద దగ్గరికి వెళ్తాడు. అయాన్కి కూడా ఫోన్ వస్తుంది. ఫోన్ లిఫ్ట్ చేసి హలో అన్న అయాన్ టెన్షన్తో నేను ఇప్పుడే వస్తున్నా అని చెప్పి వేద త్వరగా రా వెళ్ళాలి అని విషయం చెప్తే తను కంగారు పడుతుందని చెప్పకుండా అర్జెంటు పని ఉంది వెళ్ళాలి అని మాత్రమే చెప్తాడు. వేదాని ఇంటి దగ్గర దించి నువ్వు ఇక్కడే ఉండు, నేను అరగంటలో వస్తాను, భయపడకు అని చెప్పి గబగబా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. కనీసం అక్కడ జరిగిన గొడవ గురించి బాధపడుతున్నానేమో అని తనకి అర్థమయ్యేలా సర్ది చెప్తాడు అనుకున్న వేద అయాన్ అలా వెళ్ళిపోవడంతో కన్నీళ్లు పెట్టుకుంటుంది. విహాన్ అక్కడికి రావడంతో వేద పరిగెత్తుకుంటూ విహాన్ దగ్గరికి వెళ్ళి హక్ చేసుకుని ఏడుస్తుంది. వేద విహాన్ని హక్ చేసుకోవడంతో బావ వేద ఇద్దరు నిజంగానే ప్రేమించుకుంటున్నారేమో అని ఆర్వి అనుకుంటుంది. ఏమైందిరా, ఎందుకు అంతలా ఏడుస్తున్నావు అని తన వెన్ను నిమురుతూ అడుగుతాడు. వేద ఏమీ మాట్లాడకుండా అలా ఏడుస్తూనే ఉండడంతో తనని పక్కకి తీసుకెళ్ళి, నా తల్లి కదూ, ముఖం చూడు ఎలా కందిపోయిందో, ఏమైందో చెప్పు బంగారం. నాకు కూడా చెప్పకూడదా? అయితే నేను నీకు ఏమీ కాదు కదా, అందుకే నాకు చెప్పట్లేదు అని విహాన్ అంటాడు. అలా అనగానే నోరు తెరిచి జరిగింది చెప్తుంది. అయ్యో, దానికోసం ఎవరైనా ఏడుస్తారా? నీ వల్ల తనకి దెబ్బ తగిలింది, అందుకే అయాన్ అలా చెప్పమన్నాడేమో. సర్లే ఏడవకు అని కళ్ళు తుడిచి, ఈ బంగారు తల్లి గురించి పూర్తిగా తెలియదుగా, అందుకే అలా చేశాడు. ఇప్పుడు నువ్వు సార్కి ఇస్తున్న షాక్కి ఇంకోసారి ఎప్పుడూ అలా చెయ్యడులే. అయినా ఏంటి మ్యాటర్ బంగారం, లవ్వా అని అడుగుతాడు. లవ్వు లేదు కొవ్వు లేదు, అయినా వాడిని ఎవరు లవ్ చేస్తారు, మాన్స్టర్ అని వేద అంటుంది. ఆ మాన్స్టర్ ఈ మొండి కలిపి ఫ్యూచర్లో మంచి పేరవుతారేమో ఎవరికి తెలుసు, పాపం అయాన్ బ్రో అని అంటాడు. వెంటనే వేద విహాన్ని కోపంగా చూస్తుంది. వద్దమ్మా, అది కూడా వాడి మీద చూపించు, నాకు ఆ అదృష్టం వద్దులే అని అంటాడు. వాడికి చెప్పకుండా వస్తే బాధపడతాడే అని అంటే, అవసరం లేదు, వాడు నా గురించి ఏమీ ఏమీ బాధపడడు, కానీ నన్ను తీసుకెళ్ళిపో, కనీసం తర్వాత కూడా దాని గురించి నాకు సర్ది చెప్పడం మానేసి ఒక్కదాన్నే వదిలేసి వెళ్ళిపోయాడు అని చెప్పి కారు దగ్గరికి వెళ్తుంది. హాయ్ ఆర్వి, ఎలా ఉన్నావు? Thanks ఇంటికి వస్తున్నందుకు అని తనని హగ్ చేసుకుంటుంది. ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగితే ఏమనుకుంటుందో అని, నేను బాగున్నానక్క, నువ్వెలా ఉన్నావు అని మాత్రమే అడుగుతుంది. బాగున్నాను అని చెప్పి రా బావా ఇంక వెళ్దాం అని కారు ఎక్కి కూర్చుంటుంది. విహాన్ వస్తూ తన చెయ్యి నొప్పిగా ఉండటంతో చేతిని విదిలిస్తూ ఉంటాడు. బావా, చేతికి ఉన్న బ్యాండేజ్ తీయకుండా ఉండాల్సింది, నొప్పిగా ఉందా అని ఆర్వి అడుగుతుంది. ఆపవే, దానికి గాని తెలిసిందంటే దాని ఏడుపు కంట్రోల్ చేయడం నా వల్ల కాదు, ఇప్పటికే పాపం బాగా ఏడ్చింది అని విహాన్ అంటాడు. నీకు అక్క అంటే ఇష్టమా అని అడుగుతుంది. అదేం పిచ్చి ప్రశ్న తింగరిదానా, దాన్ని ఇష్టపడిన వాళ్ళు ఉంటారా? అది నా బంగారు తల్లి, మా ఇంట్లో అందరికీ అదంటే ప్రాణం అని చెప్పి రా వెళ్దాం అని వెళ్ళి విహాన్ ముందు కూర్చుంటాడు. వేద, ఆర్వి వెనక కూర్చుంటారు. ముందుగా విహాన్ ఆర్యన్కి ఫోన్ చేసి వేదాన్ని తీసుకెళ్తున్నట్లు చెప్తాడు. తర్వాత అయాన్కి కూడా వేద కోసం కంగారు పడతాడని, అయాన్కి ఫోన్ చేస్తే గొడవ చేస్తుందని మెసేజ్ పెడతాడు. అయాన్ హాస్పిటల్కి వెళ్ళి, నాన్న అమ్మకి ఎలా ఉంది, ఏమైంది అని కంగారుగా అడుగుతాడు.
ఏమీ లేదు నాన్న, కళ్ళు తిరిగాయి అంతే, ఇప్పుడు బాగానే ఉంది. నైటు నిద్రలేదుగా అందుకే పడుకుంది, లేచాక వెళ్దాం అని నీలకంఠం గారు అంటారు. నేను అమ్మని చూసి వస్తాను అని అయాన్ లోపలికి వెళ్తాడు. పడుకుని ఉన్న భవానీ గారి దగ్గరికి వెళ్ళి చైర్లో కూర్చుని తన చేతిని పట్టుకుని, చాలా భయమేసిందమ్మా, నీకు ఏమీ అవ్వలేదు, బాగానే ఉన్నావని నాన్న చెప్పే వరకు నాకు ప్రశాంతత లేదు. నిన్న అక్క, ఈరోజు నువ్వు, మీలో ఎవరికి ఏం జరిగినా నేను తట్టుకోలేను అని కన్నీళ్లు పెడుతూ ఉంటాడు. ఆ కన్నీళ్లు భవానీ గారు చెయ్యి మీద పడగానే కళ్ళు తెరిచి, కన్నా ఎందుకురా ఏడుస్తున్నావు? నేను బాగానే ఉన్నాను, కొంచెం నీరసంగా అనిపించి కళ్ళు తిరిగాయి అంతే, భయపడకు నాన్న అని అయాన్ తల నిమురుతుంది. భవానీ గారి చేతిని పట్టుకుని, నేను ప్రాణం అనుకున్న వాళ్ళు ఎవరు నాకు దూరమైనా నేను తట్టుకోలేనమ్మా అని అంటాడు. లేదు నాన్న, నిన్ను వదిలిపెట్టి ఎవరైనా వెళ్ళగలరా? ఇంకెప్పుడు అలా ఆలోచించకు అని అంటుంది. సరే అమ్మా, కాసేపు పడుకో, ఒక గంట ఆగి ఇంటికి వెళ్దాం అని అయాన్ అంటాడు. ఎందుకు నాన్న, వెళ్ళిపోదాం అని వాళ్ళ అమ్మగారు అంటుంటే, లేదమ్మా, చెప్పిన మాట విను, కాసేపు రెస్ట్ తీసుకో అని చెప్పి భవానీ గారు కళ్ళు మూసుకోగానే, పాపం దాన్ని ఒంటరిగా వదిలేసి వచ్చాను, ప్రియా విషయంలో కనీసం తనతో మాట్లాడలేదు, ఏం చేస్తుందో అనుకుంటూ వేదాకి ఫోన్ చేయడానికి చూడగా విహాన్ నుండి వచ్చిన మెసేజ్ చూసి, బ్రో ఏంటి ఏదో మెసేజ్ పెట్టాడు అని అది చదివి షాక్ అయిపోయి వెంటనే వేదాకి ఫోన్ చేస్తాడు. అప్పటికే ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి ఏడ్చి ఏడ్చి అలసిపోయి పడుకుంటుంది. వెంటనే మళ్ళీ విహాన్కి ఫోన్ చేసి, నేను వేదాతో మాట్లాడాలి అని అంటాడు. బ్రో, నేను వెళ్ళాక తనకి నచ్చ చెప్పి ఫోన్ చేపిస్తాను, ఇప్పటి వరకు బాగా ఏడ్చి ఇప్పుడే పడుకుంది అని విహాన్ అంటాడు. ఏడ్చిందా? ఎందుకు బ్రో ఇలా చేసింది, నాకు మాట్లాడే ఛాన్స్ కూడా ఇవ్వకుండా వెళ్ళిపోయింది అని బాధపడతాడు. చూడు బ్రో, తను చాలా సెన్సిటివ్, ఎవరినైనా తను ఓన్ చేసుకుంటే వాళ్ళు పూర్తిగా తనకే సొంతం, వాళ్ళ మీద పూర్తి హక్కు నాదే అన్నట్లు ఉంటుంది. ఎలాగో టూ డేస్లో వస్తావుగా, అప్పుడు తనని కలిసి వివరంగా అర్థమయ్యేలా చెప్పు, వింటుంది. కుదిరితే ఫోన్ చేపిస్తా, లేదంటే ఇక్కడికి వచ్చాక మాట్లాడు. టెన్షన్ పడకు, తను కొంచెం మొండిది కానీ చెప్తే అర్థం చేసుకుంటుంది అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. అయాన్ తన రెండు చేతుల్ని జుట్టులోకి పోనించి, ఎందుకే ఇలా చేశావు? నన్ను పూర్తిగా నీ మాయలో ముంచేసి వెళ్ళిపోయావు. సారీరా, కోపంగా ఉంటావని తెలుసు, కానీ చెప్తే వింటావు అనుకున్నా, ఆ ఛాన్స్ ఇవ్వకుండా వెళ్ళిపోయావు అని తనకి తెలియకుండానే కళ్ళ వెంట నీళ్లు వస్తూ ఉంటాయి. వేదాతో గడిపిన క్షణాలని గుర్తు చేసుకుంటే తనని ఇంకా ఎక్కువగా చూడాలని, మాట్లాడాలని అనిపిస్తూ ఉంటుంది. నిన్ను అనవసరంగా వదిలి వచ్చాను, నాతో పాటు తీసుకొస్తే ఇప్పుడు నా పక్కన ఉండేదానివి. నిన్ను ఒంటరిగా వదిలి వచ్చి తప్పు చేశాను, సారీరా, ప్లీజ్ కనీసం ఫోన్ చేసైనా మాట్లాడవే, ఫోన్ ఎందుకు స్విచ్ ఆఫ్ చేశావు అని ఆలోచిస్తూ ఉంటాడు. ఆ రోజు నైట్కి విహాన్ వాళ్ళు ఇంటికి చేరుకుంటారు. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్స్ కోసం మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. స్టోరీ కనుక మీకు నచ్చితే కామెంట్ చేయండి. Thank you. అలాగే నా ఇన్స్టాగ్రామ్ అకౌంట్ని కూడా ఫాలో చేయండి. లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, చెక్ చేయండి.